Good morning all. అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము కుటుంబము, ఫ్యామిలీ. దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించినప్పుడు, ఆదామును సృష్టించినప్పుడు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, అతనికి సాటి అయిన సహాయమును అందించాలి అని చెప్పి దేవుడు హవ్వను కూడా సృష్టించాడండి. అక్కడ హవ్వను మాత్రమే దేవుడు సృష్టించలేదు. మనం జాగ్రత్తగా గమనిస్తే అక్కడ ఒక కుటుంబాన్ని దేవుడు ఏర్పరిచాడు. ఎందుకంటే ఆదాము అవ్వలకు కయీను, హేబేలు అనే ఇద్దరు బిడ్డలు పుట్టినట్టు మనం బైబిల్లో చూస్తాం. అంటే దేవుడు ఒక కుటుంబాన్ని, ఒక కుటుంబ వ్యవస్థను ఏర్పరుస్తున్నాడు. అది మంచిదిగా దేవుడు చూస్తున్నాడండి. సామెతల గ్రంథం 17వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకున్నట్లయితే, కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారము. ఈ వాక్యంలో మనం గమనిస్తే కుమారులు కుమారులకు అంటే వారు వృద్ధులకు వారు ఒక కిరీటంగా ఉన్నారు. వృద్ధులు ఆ కుటుంబానికి అలంకారంగా ఉన్నారండి. అంటే they are like blessing, వారు దేవునిచే ఒక ఆశీర్వాదముగా, ఒక కిరీటముగా, ఒక అలంకారంగా ఇవ్వబడుతున్నారని ఇక్కడ మన వాక్యంలో చూస్తున్నాం. అంటే దేవుడు కుటుంబానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో, ఆయన కుటుంబ వ్యవస్థను ఏ రీతిగా ఏర్పరుస్తున్నాడో ఈ వాక్యంలో మనం చూస్తాం. నిజంగా అంటే ఒక కుటుంబంలో తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏమిటి, భార్యాభర్తల యొక్క రెస్పాన్సిబిలిటీ ఏమిటి, పిల్లలు ఏం చేయాలి అనే దాని గురించి ప్రతి ఒక్కరి గురించి దేవుని యొక్క వాక్యంలో మరి వారి గురించి రాయించినట్టు మనం చూస్తామండి. ఒక్కొక్క వాక్యం మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం మనం చదువుకున్నట్లయితే, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. తల్లిదండ్రులుగా వారు వారిని మరి విసిగించకుండా వారికి దేవుని పట్ల వారు ఆ మంచి భయభక్తుల్లో నడవగలిగేలాగా దేవుని యొక్క శిక్షణలో వారు చక్కగా ప్రభు యొక్క మార్గంలో మీరు పెంచండి, ఇది మీ బాధ్యత అని తల్లిదండ్రుల గురించి ఇక్కడ మన వాక్యంలో చూస్తామండి. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం మనం చదువుకున్నట్లయితే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఇది పిల్లలను గూర్చి రాయబడినటువంటి మాట అండి. అంటే వారి జీవితంలో వారు ఎక్కడ నివాసం చేస్తారో అక్కడ దీర్ఘాయుష్మంతులగునట్లు తల్లిదండ్రుల్ని మీరు సన్మానించండి, తల్లిదండ్రులు మీరు గౌరవించండి, వారిని మీరు జాగ్రత్తగా మీరు చూసుకోండి అని ఇక్కడ మనం వాక్యంలో చూస్తున్నామండి. భార్యాభర్తల యొక్క రెస్పాన్సిబిలిటీ, వారి యొక్క కర్తవ్యాన్ని కూడా ఇక్కడ మనం వాక్యంలో చూడొచ్చు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 22 నుంచి 24 మనం చదువుకున్నట్లయితే అండి, స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సు ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. అంటే భార్యలు ఆ భర్తల పట్ల, అంటే దేవుని మనం ఏ రకంగా అయితే మనం చూస్తామో, దేవునికి క్రీస్తుకు మనం ఏ రకంగా అయితే మనం లోబడతామో, అలాగే ఒక కుటుంబంలో ఒక భార్య భర్తకు లోబడాలి, ఆ గౌరవాన్ని ఇవ్వాలి అనేటువంటి మాటను ఇక్కడ మనం చూస్తామండి. భర్తల గురించి కూడా మరి దేవుడు చెప్తున్నాడు, మీ భార్యలను జాగ్రత్తగా ఏలుడి. వారు మరి శారీరకంగా కొంత బలహీనులైనప్పటికీ కూడా మరి వారికి కూడా నేను ఆశీర్వదించి మీ కొరకు వారిని ఏర్పరిచాను, నా బిడ్డలుగా మీకు ఇచ్చాను కాబట్టి వారి యొక్క రెస్పాన్సిబిలిటీని, వారి యొక్క బాధ్యతని మీకు అప్పచెప్పాను, వారిని జాగ్రత్తగా కాపాడండి, వారిని జాగ్రత్తగా చూసుకోండి అని కూడా భర్తలకు దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. ఒక కుటుంబంలో దేవుడు మరి అందరికీ కూడా వారి యొక్క రెస్పాన్సిబిలిటీని, వారి యొక్క బాధ్యతని వారికి చెప్తూనే ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తున్నట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. కీర్తనల గ్రంథం 133వ కీర్తన మొదటి వచనం మనం చదువుకున్నట్లయితే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము! అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అండి. అంటే ఒక కుటుంబంలో బ్రదర్స్ అవనివ్వండి, సిస్టర్స్ అవనివ్వండి, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఐక్యత, ప్రేమ, సమాధానం కలిగి వారు జీవించగలిగితే, ఒకరి కొరకు ఒకరి యొక్క కష్టాలను, ఒకరి యొక్క ఇబ్బందులు పంచుకుంటూ, ఒకరి సంతోషాలు ఒకరు పంచుకుంటూ వారు సమాధానంగా జీవించగలిగితే ఎంత మేలు, ఎంత మనోహరము అనేటువంటి మాటను ఇక్కడ మనం తీసుకోవాలండి. మన జీవితాల్లో ఈ రోజుల్లో మనం ఏ రకంగా మన కుటుంబాలను చూస్తున్నాం, దీనికి భిన్నంగా ఉన్నాయి అని అనిపిస్తుంది పరిస్థితులు. ఎందుకంటే మరి కుటుంబంలో కొంతమంది మరి ద్వేషాలతో, అసూయతో, పగతో, మరి వారి కుటుంబ సభ్యుల మీదే కోపంతో వారిని ఎంత మాత్రము ప్రేమించకుండా, కుటుంబంలో సమాధానం లేకుండా, నువ్వెంత అంటే నువ్వెంత అనుకున్నట్టు వారు జీవిస్తూ వారి కుటుంబాన్ని వారే ముక్కలు చేసుకుని వారి జీవితాన్ని శాపంగా మార్చుకుంటున్నారండి. నిజంగా మరి కుటుంబంతో ఎదురాడి పోరాడేవాడు వాడు దేన్ని పొందుకుంటాడు? గాలిని తప్ప అని కూడా దేవుని వాక్యం చెప్తుంది. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా ఉంటున్నాం? దేవుడు మనకి రెస్పాన్సిబిలిటీగా ఇచ్చినటువంటి ఆ యొక్క కుటుంబంలో మనం ఎంత బాధ్యతాయుతంగా మనం ప్రవర్తిస్తున్నాం? మొదటి యోహాను 4వ అధ్యాయము 20వ వచనం మనం చదువుకున్నట్లయితే, ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి అతని సహోదరుని ద్వేషించినడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. కనిపించేటువంటి మన సహోదరుని మనం ప్రేమించకుండా మనం చూడనటువంటి దేవుణ్ణి, దేవా నిన్ను నేను ప్రేమిస్తున్నానయ్యా, నువ్వేనయ్యా నాకన్నీ అని అంటే ఎలా కుదురుతుంది అని ఇక్కడ వాక్యంలో దేవుడు మాట్లాడుతున్నాడండి. మన కళ్ళ ముందు కనిపించేటువంటి మన బ్రదర్ అవనివ్వండి, మన సిస్టర్ అవనివ్వండి, మన పేరెంట్స్ అవనివ్వండి, మన కుటుంబము, వారినే మనం ప్రేమించలేకపోతే, వారి కష్ట సుఖాలు మనం పంచుకోలేకపోతే, మనం దేవుణ్ణి ప్రేమించినట్టుగా, మనం దేవుణ్ణి ప్రేమించగలిగే వారముగా మనం ఏ రకంగా చెప్పుకుంటామండి? మరి మరొక వాక్యం కూడా మనం చదువుకున్నట్లయితే మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయినడల వాడు విశ్వాసత్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడయుండును. ఎవరైతే తన రెస్పాన్సిబిలిటీని చేయకుండా, ఆ కుటుంబం పట్ల తన బాధ్యత నిర్వర్తించకుండా వారు ఉన్నట్లయితే వాడు విశ్వాసి కంటే కూడా వారు చెడ్డవాడుగా ఉంటున్నాడు అని ఇక్కడ వాక్యంలో మనం స్పష్టంగా చూస్తున్నామండి. దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ కుటుంబంలో ఒక ఆ రెస్పాన్సిబిలిటీలో మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలండి. మరి ఆ యొక్క సుఖాల్లోనే కాదు, కష్టాల్లో కూడా, ఇబ్బందుల్లో కూడా వారి పక్షాన మనం ఉండి మన అందరూ కూడా కలిసి జీవించగలగాలి. ఆనాడు బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు చేసిన అనేక అద్భుత ఆశ్చర్య కార్యాల్లో ఆయన చేసిన మొట్టమొదటి అద్భుతము ఆ యొక్క సూచక క్రియ ఆయన ఎక్కడ చేశాడండి? ఆనాడు గలిలయలో కానా అనే ఊరిలో ఒక వివాహంలో కాదా? ఆ యొక్క పెండ్లి విందులో ఆ ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆ రాతి బాణలను అంచుల మట్టుకు నింపండి అని చెప్పారు. ఆ తర్వాత నీటిని ద్రాక్షరసముగా మార్చాడండి. ఆయన చేసిన మొట్టమొదటి అద్భుతము, మొట్టమొదటి సూచక్రియ వివాహంలో జరిగింది. వివాహం అన్నిటికంటే ఘనమైందని కూడా దేవుని వాక్యం చెప్తుందండి. అంటే దేవుడు ఒక వివాహానికి, వివాహం ఏమిస్తుందంటే, ఒక వివాహం ఒక కుటుంబాన్ని ఏర్పరుస్తుందండి. అంటే ఒక కుటుంబానికి అంత గొప్ప ప్రాధాన్యత దేవుడు ఇస్తున్నాడు. కుటుంబాలుగా ఉండాలని, కుటుంబాలు సఖ్యత కలిగి ప్రేమ కలిగి జీవించాలని, ఆ కుటుంబాలు దేవుణ్ణి ఆరాధించాలని, దేవుని యొక్క మార్గంలో నడవాలనేది దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి మనకి దేవుడు ఇచ్చినటువంటి ఆ కుటుంబంలో మనం కూడా నమ్మకంగా ఉండాలి. కష్ట సుఖాలు మనం పంచుకుంటూ మన రెస్పాన్సిబిలిటీని మనం ఫీల్ చేయగలగాలి. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.